Parchur మండలం పర్చూరు గ్రామంలోని బొమ్మల సంచిలో గత ప్రభుత్వం అంబేద్కర్ విద్యా దీవెన పేర్లు మార్చి జగనన్న విద్యా దీవెనగా చలామణి చేసింది. ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఆ పేర్లు మార్చి పాత పద్ధతిలోనే అంబేద్కర్ విదేశీ విద్యా నిధిగా కొనసాగించేందుకు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మార్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ దళిత సంఘాల ప్రజా సంఘాలు ఈ పేరు మార్చినందుకు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నల్లతోటి సుధాకర్, వడిముక్కల అబ్రహం, సందీప్, తేజ, మారుతు, కిషోరు ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
ఆశయాలను కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
విదేశీ విద్యా దీవెన పథకం జగనన్న పేరు మీద గత ప్రభుత్వం చలామణి చేసింది. ప్రస్తుతం అది అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనగా తెలుగుదేశం ప్రభుత్వం మరలా అంబేద్కర్ పేరు మీద మార్చడం జరిగింది. ఇందుకు గాను తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పేరు మార్చడం జరిగింది. దానికి దళిత సంఘాలు మరియు ప్రజా సంఘాలు కలిసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేశారు.